నమస్తే. ఇటీవల బీహార్ రాజకీయాల గురించి మనం వార్తలు చూస్తూ ఉన్నాం. నితీష్ కుమార్ యూటర్న్ తీసుకోవడంలో దిట్ట అని కూడా చెప్పుకున్నాం. అయితే ఆయన యూటర్న్ తీసుకుంటే తీసుకున్నాడు, మళ్ళీ విలువల గురించి మాట్లాడే భాజపా ఎందుకు ఆయన్ని ఆహ్వానించింది అనే ప్రశ్న సగటు బీజేపీ అభిమానుల నుంచే రావడం మొదలైంది. దీనికి సంబంధించిన ఒక విశ్లేషణ మా అనలిస్టు పార్థసారథి గారు అందించారు. అదేంటో చూశాక మీరు మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. బీహార్ రాజకీయం, బీహార్ అంటేనే కుల రాజకీయాలకు కేంద్ర బిందువు. ఒకప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ ఏకఛత్రాధిపత్యంగా బీహార్ని ఏలాడు. గత ఇరవై ఐదేళ్లుగా నితీష్ కుమార్ మరొకరికి అవకాశం ఇవ్వకుండా ముఖ్యమంత్రిగా అధికారంలో ఉంటూ వస్తున్నారు. నితీష్ కుమార్కి పల్టూరామ్ అనే పేరు కూడా ఉంది, ఒక ముద్దు పేరు బీహార్లో. అంటే తరచుగా పొత్తులు మార్చే వ్యక్తి అని అర్థం. నితీష్ కుమార్కి ఎలాంటి నైతిక విలువలు ఉండవు. ఆ మాటకి వస్తే అసలు ఇప్పటి రాజకీయాల్లో నైతిక విలువలు కలిగిన వారు చాలా తక్కువ. కానీ నితీష్ కుమార్ మాత్రం కొంచెం స్పెషల్ అని చెప్పుకోవాలి. తనకి అధికారం ముఖ్యం, దానికోసం ఎన్నిసార్లు అయినా సరే యూటర్న్ తీసుకుంటారు. అలా చేయడానికి మొహమాట పడరు, సిగ్గుపడరు. అదేంటో కానీ బీహార్ ప్రజలు కూడా నితీష్ కుమార్ తరచూ పొత్తులు మారుస్తూ ఉన్నా అతనికి ఓట్లు వేస్తూ వస్తున్నారు. కానీ సీట్ల సంఖ్య మాత్రం పెరగదు, తరగదు. రెండు రోజుల క్రితం నితీష్ కుమార్ మహాగఠబంధన్ అదే ఇండీ కూటమి నుంచి బయటపడి తిరిగి బీజేపీతో చేతులు కలిపారు. అయితే నితీష్ కుమార్ తిరిగి బీజేపీతో చేతులు కలపడం బీజేపీ అభిమానులు హర్షించే విషయం కాకపోయింది చాలా వరకు. రెండు వేల ఇరవై రెండులో ఎన్డీఏతో తెగదెంపులు చేసుకోవడం, కాంగ్రెస్ ఆర్జేడీ పంచన చేరిన వైనం నితీష్ కుమార్ పట్ల బీజేపీ అభిమానులు ఆగ్రహంగా ఉండటానికి గల కారణాలు. కానీ రాజకీయ అవసరాలు వేరుగా ఉంటాయి. ముఖ్యంగా రాజకీయ లెక్కలు సరిగ్గా అర్థం చేసుకుంటే ఈ కూడికలు తీసివేతల మతలబు ఏమిటో అర్థమవుతుంది. నిజానికి నితీష్ కుమార్ ఆరంభంలో ముఖ్యమంత్రిగా అధికారంలో ఉన్నప్పుడు బీహార్కి ఒక స్వర్ణయుగం ప్రారంభమైంది అనే భావన ఉండేది. అది రెండు వేల ఐదు నుంచి రెండు వేల పది వరకు అన్నమాట. అఫ్కోర్స్ ఏ చెట్టు లేని చోట ఆముదం చెట్టు మహావృక్షమైనట్లుగా నితీష్ కుమార్కి ముందు కాంగ్రెస్ తర్వాత లాలూ ప్రసాద్ యాదవ్ పాలన ఏదైతే ఉందో అది బీహార్ను మధ్య యుగాల్లోకి తీసుకువెళ్ళడం జరిగింది. దరిమల రెండు వేల ఐదులో నితీష్ కుమార్ అధికారంలోకి వచ్చాక బీహార్లో పాలన గాడిన పడింది అని, అది రెండు వేల పది వరకు కొనసాగింది అని చెప్తారు. అందుకే రెండు వేల ఐదు నుంచి రెండు వేల పది వరకు నితీష్ కుమార్ పాలనను స్వర్ణయుగంగా పేర్కొంటారు. రెండు వేల పది తర్వాత నితీష్ కుమార్కి అధికార యావ తప్ప బీహార్ అభివృద్ధి కోసం చేసిందేమీ లేదని కూడా చెప్తారు. అసలు నితీష్ కుమార్కి పూర్తి మెజారిటీ వచ్చింది లేదు, కానీ కలగూరగంప పార్టీలతో పొత్తులు పెట్టుకుంటూ ఇప్పటి వరకు ముఖ్యమంత్రిగా అధికారం చలాయిస్తూ వస్తున్నారు. అధికారం కోసం బద్ద శత్రువు లాలూ ప్రసాద్ యాదవ్తో కూడా చేతులు కలిపాడు. అందుకే నితీష్ కుమార్ను కుర్చీ కుమార్ అని కూడా పిలుస్తూ ఉంటారు బీహార్ ప్రజలు. రెండు వేల ఇరవై రెండులో ఎన్డీఏతో తెగదెంపులు చేసుకుని లాలూ ప్రసాద్ యాదవ్, ఆర్జేడీ, కాంగ్రెస్, లెఫ్ట్ కూటమితో జట్టు కట్టాడు ఆయన. ఆ తర్వాత ఇండీ కూటమి ఒకటి ఏర్పాటు చేయాలని సూచించింది కూడా నితీష్ కుమారే. ఇండీ కూటమికి అంకురార్పణ చేసి దానికి నీళ్లు పోసింది నితీష్ కుమారే. కానీ నితీష్ కుమార్ అనుకున్నది వేరు, జరిగింది జరుగుతున్నది వేరన్నమాట. నిజానికి ఇండీ కూటమి తాను కన్వీనర్ అవ్వాలని అనుకున్నాడు. ఆ ప్రతిపాదన మిగతా పక్షాల నుంచి ఏకగ్రీవంగా వస్తుందని ఆశించాడు. కానీ అలా జరగలేదు. ముఖ్యంగా రాహుల్ గాంధీ నుంచి ప్రతిపాదన రావాలని ఆశించారు నితీష్ కుమార్. కానీ రాహుల్ అస్సలు పట్టించుకోలేదు సరికదా లాలూ ప్రసాద్ యాదవ్ నుండి ప్రతిపాదన వచ్చేలా జరిగింది. ఆ తర్వాత మల్లికార్జున ఖర్గే సమర్థించడం జరిగింది. అటు మమతా బెనర్జీ విషయంలో మౌనంగా ఉండిపోయారు. అఖిలేష్ యాదవ్ ముభావంగా సరే అన్నాడు. స్టాలిన్కు ఎవరైనా సమ్మతమే. నితీష్ కుమార్ అనుకున్నది ఏంటంటే, గతంలో యూపీఏ కన్వీనర్ లేదా చైర్పర్సన్గా సోనియా కేంద్ర ప్రభుత్వాన్ని కంట్రోల్ చేసినట్లుగా తాను కూడా అలాగే అవ్వాలని చూశాడు. నితీష్ కుమార్ చిరకాల స్వప్నం ఏంటి అంటే తాను ఎప్పటికైనా ప్రధాని అవ్వాలని ఆశ. ఇక్కడ నితీష్ కుమార్ యూటర్న్ తీసుకోవడానికి ఒక కారణం ఉంది. ఈ సందర్భంగా మాయాబజార్ సినిమాలో ఒక సంభాషణను మనం ప్రస్తావించుకోవచ్చు. శ్రీకృష్ణుడు ఈ పెళ్లికి ఒప్పుకున్నప్పుడే అనుకున్నాను ఇలాంటిదేదో జరుగుతుంది అని శకుని చెప్పిన డైలాగ్ అది. నితీష్ కుమార్ కూడా ఇలాగే అనుకున్నాడు. ఇండీ కూటమి పనులలో బిజీగా ఉన్న నితీష్ కుమార్ తన వెనక ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోయాడు. లాలూ ప్రసాద్ యాదవ్ జేడీయూకి చెందినటువంటి పదమూడు మంది ఎమ్మెల్యేలతో రహస్యంగా మంతనాలు జరుపుతూ ఉన్నాడు. జేడీయూ ఎమ్మెల్యేలకి మంత్రి పదవులు, డబ్బు ఇత్యాది ఆశలు పెట్టి ఆర్జేడీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని లాలూ ప్రసాద్ యాదవ్ ప్లాన్. నితీష్ కుమార్ను దించేసి తన నైన్త్ ఫెయిల్ అయినటువంటి కొడుకు తేజస్వి యాదవ్ను ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చుండబెట్టి బీహార్ను తన గుప్పెట్లో పెట్టుకోవాలని ప్లాన్ చేశాడు. అమిత్ షా అడ్డుపడకపోయి ఉంటే గనక ఈ పాటికే తేజస్వి యాదవ్ ముఖ్యమంత్రిగా తన పీఠం మీద ఉండేవాడు. అమిత్ షా పదమూడు మంది ఎమ్మెల్యేల పేర్లు, ఎవరు ఎప్పుడు ఎలా లాలూ ప్రసాద్ యాదవ్ మనుషులతో ఎక్కడెక్కడ సమావేశమయ్యారో కూడా వివరాలు ఇచ్చారు. అమిత్ షా ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ను ధృవపరుచుకున్నటువంటి నితీష్ కుమార్ వెంటనే బీజేపీతో చేతులు కలపడం జరిగింది. సో ఇక్కడ నితీష్ కుమార్కి వేరే గత్యంతరం, వేరే దారి లేదు. బీజేపీతో కలిసి ఉన్ననాళ్ళు నిజానికి నిశ్చింతగా ఉన్నాడు నితీష్ కుమార్. లాలూ ప్రసాద్ యాదవ్ వలన తన పార్టీకి ముప్పు ఉంది అని తెలిసి పొత్తు పెట్టుకున్నాడు. అదలా ఉంటే ఇండీ గ్రూపు ఎటు అధికారంలోకి రాదు అని తెలుసుకుని ఇక అంటకాగడం వృధా అవుతుంది అని భావించాడు. రామమందిర బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం వలన బీహార్లో ఒక మూడు శాతం వరకు ఓట్లు బీజేపీ వైపు పెరుగుతుంది అని కూడా ఒక అంచనా ఉంది. మూడు శాతమే అయినా కూడా హీనపక్షం పన్నెండు పార్లమెంటరీ స్థానాల్లో ప్రభావం ఉంటుంది. ఒకవైపు లాలూ ప్రసాద్ యాదవ్ వెన్నుపోటు రాజకీయమును ఎదుర్కొంటూ ఇండీ గ్రూపుతో కలిసి ఎన్నికలకు వెళ్ళి తనకి తాను కొరివితో తలగోక్కోవడం కంటే ఈ బీజేపీతో కలిసి పోటీ చేస్తే తనకు మంచిది అని భావించాడు చివరాఖరికి నితీష్ కుమార్. ప్రపోజల్ నితీష్ కుమార్ నుంచే వచ్చింది నిజానికి. మరి బీజేపీ ఎందుకు సమ్మతించింది? ఇది కదా అసలు పాయింట్. కొన్ని గణాంకాలను మనం ఇక్కడ పరిశీలిద్దాం.
ఆర్జేడీకి ఉన్నటువంటి ఓటింగ్ శాతం ముప్పై రెండు. ఇందులో ముస్లిం ఓటర్లు పద్దెనిమిది శాతం, యాదవ ఓటర్లు పద్నాలుగు శాతం. ఈ లెక్కలలో కొద్దిగా అటు ఇటుగా హెచ్చుతగ్గులుంటాయి ఎన్నికల సమయానికి ఉండే పరిస్థితులను బట్టి. నితీష్ కుమార్ జేడీయూ విషయానికి వస్తే నాన్ యాదవ్ ఓబీసీ ఓటర్లలో గట్టి పట్టు ఉంది. పరిస్థితులు ఎలా ఉన్నా నాన్ యాదవ్ ఓటర్లు జేడీయూ వైపే ఉంటూ వస్తూ ఉన్నారు. R J D plus J D U plus Congress plus C P I కూటమి అనేది బీహార్లో చాలా స్ట్రాంగ్. తాజా సర్వే ప్రకారం ఈ కూటమికి మెజారిటీ సీట్లు రావచ్చు. అదే J D U plus B J P plus L J P కూటమికి దాదాపుగా ముప్పై తొమ్మిది పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో గెలుపు సాధ్యమవుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి యాభై మూడు పాయింట్ రెండు ఐదు శాతం ఓట్లు సాధించింది. ఇక్కడ మహాగఠబంధన్ లేదా ఇండీ కూటమి వీటికి సంబంధించినటువంటి ఓట్ షేర్ ఎంత అంటే ముప్పై ఒకటి శాతం. బీహార్లో సిపిఐఎంఎల్కి కూడా కనీసం ఒక ఐదు స్థానాల్లో ప్రత్యర్థి విజయావకాశాలను ప్రభావితం చేసేటటువంటి శక్తి ఉంది. కాబట్టి తేలిగ్గా తీసుకోకూడదు. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో బీహార్లోని నలభై స్థానాల్లో పోటీ చేసినటువంటి ఎన్డీఏ ముప్పై ఎనిమిది సీట్లను గెలుచుకుంది. కేవలం మూడు చోట్ల మాత్రమే యాభై వేల మెజారిటీ వచ్చింది. మిగతా ముప్పై ఐదు సీట్లలో రెండు లక్షలకి పైగా మెజారిటీ ఎన్డీఏ సంపాదించుకుంది. కాబట్టి ఇక్కడ నితీష్ కుమార్ మహాగఠబంధన్తో కలిసి పోటీ చేయడం అనేది ఎన్డీఏకి తీవ్ర నష్టాన్ని కలిగించే అంశం. మోదీ అమిత్ షాల ఆందోళనకి కూడా ఇక్కడ ఒక అర్థం ఉంది. కానీ అదృష్టం లాలూ ప్రసాద్ యాదవ్ రూపంలో బీజేపీ తలుపు తట్టింది. లాలూ ప్రసాద్ యాదవ్ కనుక జేడీయూను చీల్చడానికి ప్రయత్నించకపోయి ఉంటే నితీష్ కుమార్ బీజేపీతో చేతులు కలిపేవాడు కాదు. లాలూ ప్రసాద్ యాదవ్ నితీష్ కుమార్ను ఇండీ గ్రూప్కి కన్వీనర్గా ప్రతిపాదించకుండా ఉండి ఉంటే నితీష్ కుమార్కి అనుమానం వచ్చేది కాదు. ఈ మొత్తం వ్యవహారంలో అమిత్ షా లాలూ ప్రసాద్ యాదవ్ మనుషుల కదలికల మీద నిఘా పెట్టి సమాచారం సేకరించడం అనేది కీలకముగా మారింది. గత నాలుగు నెలల్లో అమిత్ షా ఎనిమిది సార్లు ఫోన్ చేశారట నితీష్ కుమార్కి. ఫోన్ చేసింది కేవలం జేడీయూ ఎమ్మెల్యేలు, లాలూ ప్రసాద్ యాదవ్ మనుషులు కలిసినటువంటి సందర్భాల్లో. మొదట అమిత్ షా తనని ఇండీ కూటమి నుంచి బయటకు తీసుకురావడానికి అని అనుమానించారు ఫోన్ చేస్తూ ఉంటే నితీష్ కుమార్. కానీ ఎందుకైనా మంచిదని చెప్పేసి తన ఇంటెలిజెన్స్ ఏజెన్సీ చేత క్రాస్ చెక్ చేయించుకున్న తరువాత షా గారు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ నిజమే అని నిర్ధారించుకుని తనంత తానే బీజేపీతో ఫైనల్గా చేతులు కలపడం జరిగింది. ఇండీ కూటమి వ్యవహారాలతో తనని తలమునకలయ్యేలా చేసి బీహార్ను తమ గుప్పెట్లోకి తీసుకోవాలని లాలూ ప్రసాద్ యాదవ్ కాంగ్రెస్ నాయకులు పన్నిన వలలో పడకుండా అమిత్ షా కాపాడారు అనేది ఇప్పుడు వినిపిస్తున్న మాట. ప్రధాని కావాలన్న తన కోరికను పక్కన పెట్టి తన స్వరాష్ట్రాన్ని కాపాడుకోవడంలో ఇప్పుడు నిమగ్నమయ్యారు నితీష్ కుమార్. సో నలభై పార్లమెంటరీ స్థానాలు ఉన్న కీలకమైన బీహార్ రాష్ట్రాన్ని బీజేపీ ఎలా వదులుకుంటుంది రాజకీయంగా ఆలోచిస్తే? సో అందులోనూ గత ఎన్నికల్లో నలభైకి ముప్పై తొమ్మిది సీట్లను గెలుచుకున్న బీహార్ను కాపాడుకోవడం బీజేపీకి అనివార్యం. వారి వారి వ్యక్తిగత అహాన్ని కూడా పక్కన పెట్టుకోవాల్సిందే. మనల్ని కాదని వెళ్ళిన వాడితో చేతులు కలపడం దేనికి అంటూ ఇక్కడ శుష్కవాదన చేయడం కూడా అవివేకం కావచ్చును.
తెలంగాణ విషయంలో బీజేపీ అధిష్టానం బండి సంజయ్ కుమార్ని తప్పించి కిషన్ రెడ్డిని నియమించడం మీద బీజేపీ అభిమానులు చాలా వరకు తప్పుపట్టారు. అయితే అమిత్ షా దగ్గర ఖచ్చితమైన ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, బీజేపీకి ప్రభుత్వం ఏర్పాటు చేసినంత సీట్లు రావని. అటువంటప్పుడు కేసీఆర్ను టార్గెట్ చేస్తూ పోతే అది పరోక్షంగా కాంగ్రెస్కి లాభం అవుతుంది. అందుకే కిషన్ రెడ్డిని నియమించడం జరిగింది. సో ప్రతిదీ అందరికీ తెలిసేలా చేయకూడదు అనేది కూడా ఇక్కడ ఒక పాయింట్. అమిత్ షా తాను ఇంటెలిజెన్స్ అధికారులకి స్వేచ్ఛిస్తారు కాబట్టి సమాచారం ఖచ్చితంగా ఉంటుంది. తనకి సంతోషం కలిగించే వార్తను ఇవ్వవద్దని, ఉన్నది ఉన్నట్లుగా రిపోర్టు చేయమని ఆయన కోరుతూ ఉంటారు. తెలంగాణ విషయంలో కావచ్చు, బీహార్ విషయంలో కావచ్చు, ఈ ఇంటెలిజెన్స్ రిపోర్టులు చాలా ఖచ్చితంగానే ఉన్నాయి. ఇక్కడ వాస్తవం ఏదైతే ఉందో దాన్ని అంగీకరించడం విజ్ఞత. కేసీఆర్ చాలా ఆలస్యంగా గ్రహించారు, నితీష్ కుమార్ నష్టం కలగక ముందే గ్రహించారు. రెండు చోట్ల అమిత్ షా సందర్భోచితంగా వ్యవహరించారు. మనం పరీక్ష రాసే సమయంలో మన ఉపాధ్యాయులు కొన్ని విషయాలు చెప్తూ ఉంటారు. అంటే ముఖ్యంగా మూడు విషయాలు ఏంటంటే, ముందు నీకు సమాధానం తెలిసిన ప్రశ్నలకి వేగంగా జవాబులు రాయాలి, తర్వాత కొంచెం అవగాహన ఉన్న ప్రశ్నలకు సమాధానాలు రాయాలి, కనీసం సగం మార్కులన్నా వస్తాయి. ఆ తర్వాత సమయం ఉన్నంత వరకు తెలియని ప్రశ్నలకు సమాధానం రాయడం చేయాలి, కనీసం ఒకటి అర మార్కులు వస్తాయి. షా విషయంలో బీహార్ రాష్ట్ర పరిస్థితి తెలిసిన ప్రశ్న, అక్కడ తన దృష్టిని పూర్తిగా కేంద్రీకరించి పనిచేశారు, వందకు వంద మార్కులు వస్తాయి. కర్ణాటక సగం జవాబులు తెలిసిన ప్రశ్న కాబట్టి పాస్ మార్కులు వచ్చాయి. ఇక తెలంగాణ జవాబు తెలియని, అంటే ఇంటెల్ రిపోర్టు ప్రకారం ఒక జవాబు తెలియని ప్రశ్న కాబట్టి కిషన్ రెడ్డిని నియమించడం జరిగింది. అదన్నమాట సంగతి. ఇక మొత్తంగా మాయావతి ఇక్కడ సొంతంగా పోటీ చేస్తుంది, ఎవరితో పొత్తు లేకుండా. మమతా బెనర్జీ సొంతంగా పోటీ చేస్తున్నారు బెంగాల్లో. ఢిల్లీ, పంజాబ్లలో సీట్లు పంచుకునే ప్రసక్తే లేదని చెప్పి కేజ్రీవాల్ చెప్పేశారు. ఇండీ కూటమికి ఆద్యుడైనటువంటి నితీష్ కుమారే దాని నుంచి స్వయంగా బయటకు వచ్చేయడం జరిగింది. కర్ణాటకలో బీజేపీ, జేడీఎస్ కలిసి పోటీ చేయబోతున్నాయి. ఉత్తరప్రదేశ్లో బీజేపీ తినగా మిగిలినవి తినాలి అఖిలేష్ యాదవ్. ఇక మహారాష్ట్రలో బీజేపీ, శివసేన, ఎన్సీపీ కలిసి పోటీ చేయడం జరుగుతుంది. ఇంకెక్కడ ఇండీ కూటమి? గతంలో కంటే ఇంకో పది సీట్లు ఎక్కువ వచ్చేలా ఉంది బీజేపీ పరిస్థితి. సో పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీ జెండా ఎగురవేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. సో విపక్షాలు బలంగా లేనప్పుడు అధికార పక్షాలు సునాయాసంగా మళ్ళీ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది అనేది ఇక్కడ మనం గ్రహించాల్సిన పాయింట్. సో ఫైనల్గా కేసీఆర్, లాలూల విషయంలో బీజేపీ ఆశ్రయించింది ఏంటి అంటే మౌనము. చాణక్య నీతి ఏంటి ఇక్కడ? నీ శత్రువులు తప్పులు చేస్తున్నప్పుడు మౌనముగా ఉండి చూడు. అనలిస్ట్ పార్థసారథి గారు అందించినటువంటి ఈ కంటెంట్పై మీ ఒపీనియన్ను తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ అండ్ అనాలిసిస్లతో మరో వీడియోలో కలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.